హాయ్ ఫ్రెండ్స్, గొర్రెపిల్లల కాడికైతే వచ్చిన. పొద్దునైతే నేనైతే పంపించేకైతే రాలేదనమాట వాళ్ళనైతే కాఫీకి. ఇంక ఈరోజు అయితే గొర్రెపిల్లల కాడికైతే వచ్చిన. గొర్రెపిల్ల అయితే కుక్కలు తింటాయన్నమాట, దానికనేసి నేనైతే గొర్రెపిల్లల కాడైతే ఉన్నాను. ఇంకా గొర్రెపిల్లలకైతే ఈరోజు మేత యాపాకైతే ఒకటే కట్టినామన్నమాట. ఇంక యాపాకు కూడా మామూలుగా దారాలు అయితే పైకి కట్టి లేదంటే తడకలకైతే కట్టేసినాం ఈ పొద్దు. ఇంకెండ అయితే లేదు కాబట్టి ఈరోజు అయితే గొర్రెలు పొద్దుగాలనే ఇడిచినారు, కొయ్యలేకైతే పోయినాయన్నమాట. ఇంక ఈరోజు ఒక మేక పిల్లకైతే బాగాలేదు, దాన్ని అయితే పట్టుకొచ్చేకైతే పోయినారు. దాన్ని పట్టుకొని వచ్చి గొర్రె పిల్లల రప్పంలోకైతే వేద్దాం అనుకున్నాము. ఎండలు కూడా లేవు కాబట్టి ఈరోజు ఏమైందో ఏమో, దానికైతే ఎండలు అయితే అన్నా ఉంటే ఏమో బాగాలేదు అనుకోవచ్చు, ఏం బాగాలేదో ఏమో మనకైతే తెలియదు కాబట్టి పట్టుకొచ్చేదాకా చూసి ఇంకా మళ్ళీ అది కూడా మీకు వీడియో అయితే పెడతానమాట. ఇంకా చిన్నపిల్లలు అయితే గుడుగులేకైతే దిడుగులేకైతే వేసినాము, పెద్దవైతే మామూలుగా కళ్ళగూడులేకైతే వేసినాము అనమాట. చిన్నపిల్లలు చూపిస్తా చూడండి, దీంట్లో అయితే ఒక మూడో నాలుగో ఉన్నాయి అంతే. సన్నవిది పాలు తాగే పిల్లలు అనమాట. దానికి ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి గాలి కూడా దాంట్లోకి ఎక్కువ ఉండకూడదు కాబట్టి దిడుగులకైతే వేసినాం అనమాట దాంట్లోనైతే. ఇంకా చింత చిగురు అయితే బాగా కాసింది, చింతాకు అయితే బాగుంటుంది. ఈరోజు అయితే మా ఇంట్లో చింత చిగురు పప్పు, అన్నము, ముద్ద. కొందరు పల్లెల్లో ఉండే వాళ్ళైతే ఇంకా చింతాకు చారు అంటే బాగా ఇష్టం కాబట్టి చింతాకు అయితే పీక్కొని పోయి చేసుకుంటారు. టౌన్లో అయితే ఇంకా వాళ్ళు కొనుక్కొని తినాల్సిందే, తప్పదు కదా. ఎంత బాగా చిగిరింది చూడండి, చింత చెట్లు కూడా చూపితే మన గొర్రె పిల్లల్ని అయితే ఇంకా రప్పమైతే చింత చెట్టు కింద వేసినామన్నమాట. చల్లగా కూడా ఉంటుంది. ఇంకా అది కాక మన ఇంట్లో వేస్ట్ చీరలు ఉంటే అవి కూడా కట్టేసినాము గొర్రె పిల్లలకైతే చల్లగా ఉంటుంది అనేసి ఎండలు ఉండకుండా. కొన్ని అయితే మేస్తున్నాయి, కొన్ని అయితే పనుకున్నాయి అనమాట. గాలి ఎక్కువగా ఉంది ఈరోజు.